నమస్కారం. గృహంలో నకారాత్మక శక్తులు ఎక్కువగా ఉన్నప్పుడు, వ్యతిరేక శక్తులు ఎక్కువగా ఉన్నప్పుడు అనేక రకాలైన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ నకారాత్మక శక్తులన్నీ పోగొట్టుకొని సకారాత్మక శక్తులు పెంపొందింపజేసుకోవాలి. అంటే సానుకూల శక్తుల్ని పెంపొందింపజేసుకోవాలి. అప్పుడు ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఏ గృహంలో అయినా సరే నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా పోగొట్టుకోవాలంటే, సకారాత్మక శక్తి పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే, ఎవరూ కూడా ఎలాంటి ఇబ్బందులు కుటుంబంలో సభ్యులకి కలిగింపజేయకుండా ఉండాలంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలి. మంత్రశాస్త్రపరంగా ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ప్రతిరోజు జపించుకోవాలి. ఇంట్లో ప్రతి ఆదివారము లేదా మంగళవారం ఒక ప్రత్యేకమైన ధూపం వేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, ఇంట్లో సభ్యులకు అదృష్టం కలిసి వస్తుంది. దాన్నే లసున ధూపం అనే పేరుతో పిలుస్తారు. లసున ధూపం అంటే అర్థం ఏంటంటే వెల్లుల్లి పొగ అని అర్థం. ప్రతి ఆదివారం మంగళవారం ఒక పళ్ళెంలో వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేయండి. దాని మీద సాంబ్రాణి పొడి చల్లి వెలిగించి ఆ వెల్లుల్లి పొగ ఇల్లంతా వేయండి. ఆదివారం రాత్రిపూట లేదా మంగళవారం రాత్రిపూట ఈ లసున ధూపం వెల్లుల్లి పొగ ఇంట్లో వేసినట్లయితే దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది, ఇంట్లో సభ్యులకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే అమావాస్య వచ్చినప్పుడు తప్పకుండా కాళికా అమ్మవారి ఆలయ దర్శనం చేసి ఆలయంలో నువ్వుల నూనె దీపాన్ని వెలిగించుకోండి. వీలైనప్పుడు ఒక్కసారి అమావాస్య రోజు కాళికా అమ్మవారికి నూట ఎనిమిది నిమ్మకాయలను ఒక దండలాగా ఏర్పాటు చేసి ఆ నూట ఎనిమిది నిమ్మకాయల దండను సమర్పించండి. దానివల్ల కూడా కాళికా అమ్మవారి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోగొట్టే శక్తి ఏకధార నిమ్మకాయకు ఉంటుందని ప్రామాణిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఏకధార నిమ్మకాయ అంటే అర్థం ఏంటంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి నిమ్మకాయలకి ఒకే ఒక చార ఉంటుంది, దాన్ని ఏకధార నిమ్మకాయ అనే పేరుతో పిలుస్తారు. మనకి పరిహార శాస్త్రంలో నిమ్మకాయకి చాలా ప్రాధాన్యత ఉంది. నిమ్మకాయలను రాహుకేతు స్వరూపాలుగా వర్ణించారు. రాహుకేతు దోషాలు పోగొట్టే శక్తి కూడా నిమ్మకాయలకు ఉంటుంది. అందుకే దృష్టి దోష నివారణకి నిమ్మకాయలు ఎక్కువగా వినియోగిస్తారు. నిమ్మకాయతో దిష్టి తీస్తారు. వాహనాలు కూడా కొత్తగా కొన్నప్పుడు వాటిని నిమ్మకాయల మీద నుంచి పోనిస్తారు. అంటే పరిహారాల్లో నిమ్మకాయకి చాలా శక్తి ఉంటుంది. అలాంటి నిమ్మకాయకి ఒకే ఒక చార ఉన్నప్పుడు దాన్ని ఏక్ధార నిమ్మకాయ అనే పేరుతో పిలుస్తారు. అమావాస్య రోజు నిమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ నిమ్మ చెట్టుకున్నటువంటి ఏక్ధార నిమ్మకాయ, ఒకే ఒక చార ఉన్న నిమ్మకాయని తెచ్చుకొని మీ గృహంలో పూజా మందిరంలో కానీ వ్యాపార స్థలంలో కానీ ఎక్కడైనా సరే ఏర్పాటు చేసుకుంటే అది నెగిటివ్ ఎనర్జీని తొలగింపజేస్తుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, కుటుంబంలో సానుకూల పరిస్థితులను పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా సరే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోగొట్టుకోవాలంటే నెలకొక్కసారి ఒక ప్రత్యేకమైన దీపాన్ని పూజా మందిరంలో వెలిగించాలి. ఆ దీపం ఏంటంటే ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, ఈ నూనెలు కలిపి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగిస్తే ఆ దీపం అనేటటువంటిది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొడుతుంది. మంగళవారం కానీ, అష్టమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ ఇలా పూజా మందిరంలో ఒక దీపం వెలిగించాలి. లేదా మంగళవారం కానీ, అమావాస్య కానీ, అష్టమి తిథి ఉన్నప్పుడు కానీ సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు ఒక ప్రత్యేకమైన దీపం పెట్టాలి. అదే ఆవ నూనె దీపం. ఏ ఇంటి గుమ్మం ముందైతే అష్టమి తిథి రోజు సాయంకాలం కానీ, అమావాస్య రోజు సాయంకాలం కానీ, ఆదివారం సాయంకాలం కానీ, మంగళవారం సాయంకాలం కానీ ఆవ నూనె దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో వాళ్ళకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, సానుకూల శక్తులు పెంపొందింపజేసుకోవచ్చు. కాబట్టి గృహంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తిని పోగొట్టుకొని సకారాత్మక శక్తి, సానుకూల శక్తి, పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే ఈ విధి విధానాలు పాటించండి. అలాగే మంత్రశాస్త్రపరంగా వీరప్రతాప హనుమాన్ మంత్రం అని ఒక ప్రత్యేకమైన మంత్రం చెప్పారు. ఆంజనేయ స్వామికి సంబంధించి ఎన్నో మంత్రాలు ఉన్నాయి. అయితే ఆ మంత్రాలలో వీరప్రతాప హనుమాన్ మంత్రం అని ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని ఏ గృహంలో అయితే ప్రతిరోజు కూడా స్నానం చేశాక ఇరవై ఒక్కసార్లు పఠిస్తూ ఉంటారో ఆ గృహంలో నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది, సానుకూల శక్తులు పెంపొందింపజేసుకోవచ్చు. ఆ వీరప్రతాప హనుమాన్ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవతే వీరాంజనేయ మహాబలాయ స్వాహ. దీన్ని వీరప్రతాప హనుమాన్ మంత్రం అంటారు. ఈ మంత్రాన్ని ఇంటి యజమాని రోజు ఇరవై ఒక్కసార్లు పఠించడం ద్వారా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మంత్రశాస్త్రపరంగా ఏ వీరప్రతాప హనుమాన్ మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు పఠించడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగింపజేసుకోవచ్చు, సానుకూల శక్తులు పెంపొందింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో భగవతే వీరాంజనేయ మహాబలాయ స్వాహ. మంత్రజపం చేయండి, ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి, గృహంలో సానుకూల శక్తులను పెంపొందింపజేసుకోండి. స్వస్తి.